మంచి సందేశాన్ని ఒక సున్నితంగా మిమ్మల్ని హెచ్చరించడం కోసమే నేను ఇక్కడ వచ్చిన మా యొక్క కుటుంబాలు లక్ష ముప్పై వేల మంది పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ఒక్కసారి అడ్డం జరిగితే ఏం జరుగుతుంది మీకు తెలువ కాబట్టి నేను చెప్తున్నా పోలీసు వారి మీద నోరు బారేసుకోవడం బండి మా ఇన్వెస్టిగేషన్ సగలేదు మేము సరైన శిక్షణలు పెట్టలేదు ఏ ప్లాట్ఫామ్ నువ్వు చక్కగా పో చట్టం దగ్గర పో వీళ్ళు సరి అయినటువంటి నా మీద అభియోగాలు పెట్టలేదు కాబట్టి దాన్ని రద్దు చేపించుకో రద్దు చేయించుకున్న తర్వాత నీకు ఇంకా బాగా కసి కోపం ఉంటే వారి మీద డీఫెమేషన్ చూ కానీ అటో పోలీస్ అధికారులు జోలికి వస్తే మాత్రం ఇందాక నేను చెప్పినట్టు కట్టే రీల్స్ కట్ అయితే సీదా చెప్తున్నా రీల్స్ కట్ అయితే ఇన్ని రోజులు మేము వేచి చూసినాం ఇంకా కొంతమందికి చెప్తున్నా నేను పోలీస్ ఆఫీసర్లను లంచోడక వాడేవాడు వీడేవాడు తొమ్మిపోతాం అది చేద్దాం అనుకున్న పెద్ద మనుషులకు కూడా రీల్స్ కట్ అయితే మేము టాలరేట్ చేసే స్థితిలో లేవు బీ కేర్ఫుల్ ఇన్ ఫ్యూచర్ చట్టం ఏదైతే పోలీస్ ఆఫీసర్ చేస్తాడో ఆ చట్టంలో నీకు ఎటువంటి నొప్పి కలిగినా నీకు చాలా ఏజెన్సీస్ ఉన్నాయి వేదికలు ఉన్నాయి మీరు ఆ ప్రదేశాలలో పోయి ఈ పోలీసు మీద యాక్షన్ తీసుకోండి చెప్పచ్చు కానీ అంత పని చేసి దగ్గర దగ్గర పదివేల మంది క్రౌడ్ ఉన్నది యాభై మంది కూడా లేరు అక్కడ ఆఫీసర్స్ మొత్తం మీకు పోలీసులతో వచ్చి నీకు అక్కడ పనిచేసుకున్న తర్వాత కూడా నువ్వు పోలీసుల్ని కించపరిచినట్టు మాట్లాడుతున్నావా అని అంటే నువ్వు ఏమన్నా నీకు ధమాక్ ఉండి మాట్లాడుతున్నావా ధమాక్ లేక మాట్లాడుతున్నావా లేకపోతే సామాజిక స్పృహం ద్వారా చట్టం చదువుకున్నావా ప్రతి ఒక్క పౌరుని బాధ్యత రాజ్యాంగం గురించి తెలుసుకోవటం చట్టం గురించి తెలుసుకోవటం చిన్న చిన్న విషయాలు కూడా మీరు ముందేసుకుని ఎవరిని చేద్దాం అనుకుంటున్నారు ఎలా బయటపడదాం అనుకుంటున్నారు దిస్ ఈజ్ నాట్ ది వే నువ్వు ఎవరినో బదనాలు చేసి బయటపడాలనుకునేది తప్పు నువ్వు చేసింది తప్ప రైటా అనేది కూడా నేను చెప్పాను ఎందుకంటే నీ విజ్ఞత వదిలేస్తా నీ నీ దగ్గర ఉన్న చట్టాన్ని నడిపించే న్యాయవాదులు మీ దగ్గర ఉన్నారు వారు చెప్తారు అంతేకాని కోర్టు ఏం చెప్పింది కోర్టు విషయాన్ని మాట్లాడకూడదు కానీ ఏం చెప్పింది నీ కోర్టు కేసు తీసేసిందా తీసేసిందా తీసేస్తే మరి మంచిగా హ్యాపీగా తెలియదు తీసేసిన దాకా మాత్రం నువ్వు అంతా స్వేచ్ఛ వచ్చేసి అనుకోవద్దు యువర్ అండర్ ది క్లచెస్ ఆఫ్ లా చట్టాన్ని నువ్వు ఖచ్చితంగా పాటించవలసినదే చట్టాన్ని పాటించకపోతే జైలు వెనుక ఉండాల్సిందే अति च